హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చాక్లెట్ రవ్వ కేక్ చూపించబోతున్నానండి. ఇది మా పాప బర్త్డే కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అందులో హాఫ్ కప్ షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రవ్వ మిక్సీ వేసుకున్నాం కదా, అందులోకి షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ కప్తో తీసుకున్నామో అందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత టూ స్పూన్ మైదా వేసుకోవాలి. ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. దానిలోపు ఒక చిన్న గిన్నె తీసుకొని one spoon coffee powder water వేసి కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ప్యాటర్న్ అనేది ఈ విధంగా నానుతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని టూ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. కోకో పౌడర్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వంట soda, one spoon baking powder వేసుకొని ఇది ఇప్పుడు జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వెన్నెల ఎసెన్స్ వేసుకుందాం. ఇలా కొంచెం వేసుకొని ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కాఫీ పౌడర్ కలుపుకున్నాం కదా, ఆ వాటర్ వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉందండి, కొంచెం పాలు వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ప్యాటర్న్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చాక్లెట్ రవ్వ కేక్ ప్యాటర్న్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక వేరే బౌల్ తీసుకొని, మీ దగ్గర కేక్ బౌల్ ఉంటే కేక్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. దాని తర్వాత కొంచెం పిండి వేసుకొని దాని చుట్టూరా అప్లై చేసేసేయాలి. ఇప్పుడు కేక్ ప్యాటర్న్ మొత్తం ఇందులో వేసేసేయాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేయటం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఇవి రిమూవ్ అవుతాయి. చాక్లెట్ రవ్వ కేక్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హీట్ అయిన తర్వాత కేక్ ప్యాటర్న్ అందులో పెట్టేసి ఒక వన్ అవర్ ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి.
ఇది వన్ అవర్ తర్వాత ఉడికిపోయిందండి. దాంట్లోకి తీసేసి ఇలా ఒక చాకు తోటి చుట్టూరా తీసేసిన తర్వాత కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. చాక్లెట్ రవ్వ కేక్ అనేది సూపర్గా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇలా స్పాంజీ స్పాంజీగా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీనికి డెకరేట్ చేసుకుందాం. ఇలాగైనా తినేసేయచ్చండి, కానీ పాప బర్త్డే కోసం కదా కొంచెం డెకరేట్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. దీని చుట్టూరా షుగర్ సిరప్ అనేది అప్లై చేయాలి. దాని తర్వాత టూత్పిక్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, విప్పింగ్ క్రీమ్ అనేది అప్లై చేస్తున్నాను. విప్పింగ్ క్రీమ్ కూడా త్వరలో మీకు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత సాఫ్ట్గా మొత్తం రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం రౌండ్గా డెకరేట్ చేస్తున్నాను. మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం డెకరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చెర్రీస్ తీసుకుంటున్నాను. చెర్రీస్ అనేది ఇక్కడ అప్లై చేసేస్తున్నాను. ఇక్కడ రౌండ్గా మొత్తం పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఉన్న వాటితోనే నేను డెకరేట్ చేస్తున్నానండి. ఇలా కొంచెం సోప్ గోళీలు వేసేస్తున్నాను. బర్త్డే సింబల్ అండి ఇది. మా పాప బర్త్డే కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ అనేది సూపర్గా వచ్చిందండి. ఇక ఇప్పుడు నేను కట్ చేసి చూపించట్లేదు. ఈవినింగ్ మా పాప బర్త్డే టైంలో కట్ చేస్తామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.